హాయ్, హలో, నమస్తే, welcome to Maruti Rythu Nestham YouTube channel. ఎవరైతే మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నారో please subscribe to our Maruti Rythu Nestham YouTube channel friends. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మనల్ని ఆదరిస్తూ వస్తున్నటువంటి రైతు మహాసోదరులకు నా యొక్క పేరు పేరున ధన్యవాదాలండి. Thank you, thank you so much to one and all. ఈరోజు టాపిక్లోకి వెళ్ళినట్లయితే మనము వరి ధాన్యాల గురించి తెలుసుకుందామండి. ప్యాడీ సీడ్స్ గురించి తెలుసుకుందాం. ఒక బెస్ట్ నాలుగు రకాల గురించి మీకు చెప్తాను. సో ఈ వెరైటీస్ కనుక వేసుకున్నట్లయితే మీరు మంచి దిగుబడిని పొందేటువంటి అవకాశం అయితే ఉందండి. అవకాశం కాదండి, మంచి దిగుబడిని పొందుతారు ఖచ్చితంగా. ఈ వెరైటీస్ని అయితే వాడుకోండి, బాగుంటుంది. సో వీడియో వెళ్ళ వీడియోలో వెళ్ళబోయే ముందు మన ఛానల్ ఎవరైతే మొదటిసారిగా చూస్తున్నారో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో వరి పండించేటువంటి రైతు మహాసోదరులకు చాలా ఉపయోగపడుతుందండి. సో కాబట్టి స్కిప్ చేయకుండా చూడండి, మీకు వీడియో మంచిగా క్లియర్గా అర్థమవుతుందండి. వీడియో కనుక నచ్చినట్లయితే చివరిలో ఒక లైక్ అయితే ఇచ్చుకోండి, అది నన్ను సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. మీకు ఇచ్చేటువంటి ఇన్ఫర్మేషన్కి, నేను మీకు చేసేటువంటి ఈ సహాయానికి మీరు నాకు తిరిగి ఇచ్చేటువంటి ఒక చిన్న చిన్న సహాయం ఏంటంటే ఒక లైక్ ఇవ్వడం అండి. సో మీరు లైక్ ఇవ్వడం వల్ల ఈ వీడియో ఇంకో నలుగురు రైతులకు వెళ్తుంది. సో నలుగురు రైతులకు మీరు ఒక లైక్ ఇవ్వడం వల్ల వాళ్ళకు సపోర్ట్ చేసినట్టు ఉంటుంది. సో లేట్ చేయకుండా మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. సో the best క్వాలిటీలో ప్యాడీ సీడ్స్లో the best క్వాలిటీలో మనకు ఒక నాలుగు రకాలు చెప్తాను. ఒకటి మహేంద్ర వాళ్ళది సౌభాగ్య అండి. ఒకటి మహేంద్ర వాళ్ళది సౌభాగ్య వెరైటీ అండి. లాస్ట్ మనం దగ్గర దగ్గర ఒక టెన్ టెన్ ఇయర్స్ నుంచి వాడుతూనే ఉన్నాము. సో మంచి వెరైటీ అండి, హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. మంచి దిగుబడిని అందించేటువంటి వెరైటీ, తినడానికి కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది, వాడుకోవచ్చు. సెకండ్ చూసుకున్నట్లయితే అన్నపూర్ణ వెరైటీ అండి. విఎన్ఆర్ సీడ్ వాళ్ళది అన్నపూర్ణ వెరైటీ అండి. ఈ వెరైటీ చాలా బ్రహ్మాండంగా ఉంటుందండి. నేను లాస్ట్ ఇయర్ అయితే వాడాను. ఆ గత టూ త్రీ ఇయర్స్ నుంచి నేనైతే మహేంద్ర వాళ్ళది సౌభాగ్య వాడాను. కానీ లాస్ట్ ఇయర్ అయితే నేను అన్నపూర్ణ విఎన్ఆర్ సీడ్ వాళ్ళది అన్నపూర్ణ అయితే వాడానండి ఈ వెరైటీ. సో చాలా బ్రహ్మాండంగా వచ్చిందండి. ఎర్రపొట్టు మార్కెట్లో రేటు కూడా మంచి రేటు వచ్చింది. ఎనిమిది వేల సారీ ఇరవై ఎనిమిది వందల యాభై రూపాయలు పడ్డదండి. చాలా మంచి రేట్ అయితే పడ్డది. సో ఈ సంవత్సరం కూడా ఇదే విధంగా ఉన్నట్లయితే, రేట్ అయితే మంచిగా ఉన్నట్లయితే దిగుబడి విషయంలో అయితే తక్కువేం లేదండి. మంచి దిగుబడిని అయితే అందించింది. దగ్గర దగ్గర ఆరు పూట్ల వరకు అయితే సారీ సారీ ఐదు పూట్ల వరకు అయితే వచ్చిందండి. సారీ అండి, ఏమనుకోకండి, ఐదు పూట్ల వరకు అయితే వచ్చిందండి. మంచి దిగుబడిని అయితే అందించింది. నాకు ఎటువంటి ఇబ్బంది అయితే లేదు. రోగాలను కూడా మన దోమకాటం కూడా తట్టుకొని నిలబడ్డది. సౌభాగ్య వెరైటీ కూడా చాలా వరకు అదే విధంగా ఉంటుంది, కానీ మన దోమ కాటుని తట్టుకోవడం విషయంలో కొంచెం ఇది ఉంటుంది. సో అదొక్కటి చేసుకున్నట్లయితే లాస్ట్లో ఒక్క స్ప్రేయింగ్ చేసుకున్నట్లయితే ఆ వెరైటీ కూడా చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. అది కూడా ఐదు పూట్లకు ఏమాత్రం తగ్గకుండా మంచి దిగుబడిని అందించినటువంటి వెరైటీ అండి సౌభాగ్య. సో ఇంకో వెరైటీ అంటే ఈ రెండింటి కంటే ఇంకా సన్నంగా రావాలి మనకు వడ్లు అనుకుంటే ఆ సీడుకు చూసుకున్నట్లయితే మనకు జీనెక్స్ వాళ్ళది చిట్టి పొట్టి అనే వెరైటీ అండి. దిగుబడికి దిగుబడి ఉంటుంది. దీనికంటే ఇంకా సన్నం, అంటే ఇది తినేదానికంటే ఇంకా సన్నటి వడ్లు తినా సన్న బియ్యం తినాలి అనుకునే వాళ్ళు ఎవరైనా ఉన్నట్లయితే, ఇంకా సన్న బియ్యం బియ్యం ప్రియులు ఎవరైనా ఉన్నట్లయితే చిట్టిపొట్టికి వెళ్ళొచ్చండి. చాలా బ్రహ్మాండంగా ఉంటుంది చిట్టిపొట్టి అనే వెరైటీ. దిగుబడి విషయంలో కూడా అది కూడా ఐదు పుట్లకు తగ్గుముఖం కాకుండా మంచి దిగుబడిని అందిస్తుంది. మనం చేపట్టేటువంటి యాజమాన్య పద్ధతి బాగుండాలండి. నేను చెప్పేటువంటిది ఏదో లోపల వేసేస్తే కాదు, ఎవరు రైతు మహాశయులు ఎవ్వరు కూడా ఆ విధంగా చేయరు. సో తగినటువంటి జాగ్రత్తలు తీసుకున్నట్లయితే మంచి దిగుబడిని అందించేటువంటి అవకాశాలు అయితే ఉన్నాయండి. అవకాశాలు కదండి, ఈ సీడ్స్ వేసుకుంటే మంచి దిగుబడి వస్తుందండి. ఈ అన్నపూర్ణ సీడ్ అయితే నేను లాస్ట్ ఇయర్ వాడాను, మంచి సీడు వాడుకోవచ్చు, ప్రతి ఒక్క రైతు కూడా వాడుకోవచ్చు, అది నేను నమ్మకంగా చెప్పగలను. చిట్టిపొట్టి వెరైటీ కూడా మన ఇద్దరు ముగ్గురు చుట్ట అంటే ఒక ఇద్దరు ముగ్గురు రైతుల దగ్గర చూశాను, చాలా బ్రహ్మాండమైనటువంటి సీడు. ఈ వెరైటీని కూడా హండ్రెడ్ పర్సెంట్ వాడుకోవచ్చు. చాలా సన్నం అనేది ఇది అన్నపూర్ణ సౌభాగ్య కంటే చాలా సన్నం చిట్టిపొట్టి అనే వెరైటీ, చాలా బాగుంటుంది, రైతు మహాసభలు వాడుకోదగ్గ వెరైటీ. ఇక దాని తర్వాత ఇంకొకటి చూసుకుంటే నవయుగ సీడ్ వాళ్ళది అమూల్య అనే వెరైటీ అండి. ఈ వెరైటీని కూడా నేను లాస్ట్ ఇయర్ వాడానండి. నవయుగ సీడ్ వాళ్ళది అమూల్య. నాకు ఒక చోట మూడున్నర ఎకరాలు ఉంది, ఇంకొక చోట ఒక రెండు ఎకరాలు ఉంది. మూడున్నర ఎకరాల్లో దీన్ని వేశాను, అన్నపూర్ణ వేశాను, రెండు ఎకరాల్లో వచ్చేసి ఈ అమూల్య అనే వెరైటీని వేశానండి. సో అమూల్య అనే వెరైటీ, ఈ నవయుగ సీడ్ వాళ్ళది అమూల్య అనే వెరైటీ కూడా చాలా బ్రహ్మాండమైనటువంటి దిగుబడిని అందించండి. ఇది కంకి కూడా చాలా బారుగా వచ్చింది. నాకు కంపేరింగ్ చూసుకున్నట్లయితే అన్నపూర్ణ కంటే కంకి ఇదే ఎక్కువ వచ్చినట్టు అనిపించింది. బట్ దిగుబడి విషయంలో చివరికి చూసుకున్నట్లయితే నాకు అన్నపూర్ణ అయితే మంచి దిగుబడిని దగ్గర దగ్గర ఇంచుమించు కనబడ్డది. ఇది కొంచెం ఎక్కువ వస్తుంది అనుకున్నా నేను, అమూల్య అనేది ఎక్కువ వస్తుంది అనుకున్నా, బట్ రాలే, ఈక్వల్ ఈక్వల్గానే ఆల్మోస్ట్ ఆల్గానే వచ్చినాయి రెండు. సో మంచి వెరైటీ అండి అమూల్య అనే నవయుగ వాళ్ళది అమూల్య అనే వెరైటీ కూడా వాడుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో ఈ నాలుగు వెరైటీస్ అండి నాకు తెలిసినంత వరకు ఈ టాప్ ఫోర్ వెరైటీస్, ఈ వెరైటీస్ని అయితే వాడుకోండి. టాప్ ఫోర్ అని అయితే నేను చెప్పను, బట్ ఈ నాలుగు రకాలైతే చాలా బ్రహ్మాండమైనటువంటి దిగుబడిని అందించినటువంటి సీడ్స్ అండి. ఈ వెరైటీస్ వాడుకోండి, మీరు వరి పండించేటువంటి రైతు మహాశయులకు ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుందండి. సో ఇదండి ఇయాల్టీ వీడియోలో మనం తెలుసుకున్నటువంటి అంశము. ఒకటి ఏంటంటే మహేంద్ర వాళ్ళది సౌభాగ్య వెరైటీ, రెండు అన్నపూర్ణ, మూడు చిట్టిపొట్టి, నాలుగు అమూల్య అనే వెరైటీలు. ఈ నాలుగు వెరైటీలను వాడుకోండి, మంచి దిగుబడిని అయితే ఈ నాలుగు వెరైటీలు ఏది వాడుకున్నా మంచి దిగుబడి అయితే ఉంటుందండి. సో ప్రతి ఒక్క రైతు మహాశయులకు ఈ వీడియో ఉపయోగపడిందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఖచ్చితంగా ఈ వీడియోకి ఒక లైక్ ఇచ్చుకోండి. అండ్ మీ తోటి గ్రూప్స్లో కానీ, మీ తోటి ఫ్రెండ్స్ కానీ, మీ తోటి రైతు మహాశయులకు వీడియో వీలైతే షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. So thank you friends, thank you so much for watching.